Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. దేవుడు మరొక దినాన్ని మనకు అనుగ్రహించి ఉన్నారు. అందును బట్టి దేవుణ్ణి ఎంతగానో ఘనపరుస్తుంటున్నాను, స్తుతిస్తుంటున్నాను. మరి ఆదివారపు ఆరాధనలను దేవుడు చక్కగా జరిగించినందుకు దేవదేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాను. ప్రియమైనటువంటి వారులారా, ఈ దినపు వర్తమానాన్ని మనం చూద్దాం రండి. కొండ మీద ప్రసంగాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. కొండ మీద ప్రసంగంలో యేసు ప్రభు వారు అనేకమైన విషయాలను బోధించారు. అందులో ప్రాముఖ్యమైన సంగతులు మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు మరొక విషయాన్ని ధ్యానిద్దాం రండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 13, 14, 15 వాక్యాలను మనం చదువుదాం. మీరు ఈ లోకమునకు ఉప్పు అయి ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారివేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికిని పనికిరాదు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండు పట్టణము మరుగై ఉండనేరదు. మనుష్యులు దీపము వెలిగించి కుంచెము కింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారికి అందరికీ వెలిగించుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు. మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. యేసు ప్రభుల వారు ఇక్కడ మాట్లాడుతూ తను వెంబడిస్తున్నటువంటి ప్రజలను గురించి మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, మీరు ఈ లోకానికి ఉప్పై ఉన్నారు, మీరు ఈ లోకానికి వెలుగై ఉన్నారని ఉప్పుతోనూ వెలుగుతోనూ తన శిష్యులను, తను వెంబడించు వారిని గురించి మాట్లాడుతున్నారు. అవునండి, ఈ దినాన ప్రభు అయిన యేసుక్రీస్తును వెంబడిస్తున్న నీవు, నేను, మనము కూడా ఈ లోకానికి ఉప్పుగాను ఈ లోకానికి వెలుగుగాను ఉన్నాం. అయితే ఉప్పుకు ఒక ప్రత్యేకమైన ఆలోచన లేదా ఒక ప్రత్యేకమైనటువంటి గుణం ఉంది. అలాగే వెలుగు కూడా ఒక ప్రత్యేకమైన గుణం ఉంది. ఉప్పు యొక్క గుణం ఏంటంటే ఉప్పు రుచిని విడుదల చేస్తుంది. వెలుగుకున్న గుణం ఏంటంటే చీకటిలో ఉన్న వారికి అది త్రోవను చూపిస్తుంది. అందుకని ఉప్పు, వెలుగు ఈ రెండు ప్రత్యేకమైనవి. ఈ రెండిటితో ఈ లోకానికి ఉప్పు వంటి వారు మీరు, ఈ లోకానికి వెలుగు వంటి వారు మీరు అని యేసుప్రభు వారు మాట్లాడుతున్నారు. అలా మాట్లాడుతున్నప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుతుంది అంటున్నాడు. అంటే ఉప్పు తనకున్నటువంటి ఆ ప్రత్యేకమైన గుణాన్ని కోల్పోతే ఉప్పుకు విలువ లేదు. వెలుగు దీపస్తంభము, ఆ వెలుగు వెలిగించిన తర్వాత అది కొంచెం క్రింద మనుషులకు కనపడుకోకుండా పెడితే ఆ వెలుగు కూడా విలువ లేదు, ఆ దీపానికి కూడా విలువ లేదు.
ఉప్పు రుచిని విడుదల చేయాలి, వెలుగు వెలుగును ప్రకాశింప చేయాలి, మనుషులకు ఆ వెలుగును కనపరచాలి. అప్పుడే ఉప్పుకు కానీ వెలుగుకు కానీ విలువ. అలాగే ఈ లోకములో ప్రభువైన యేసుక్రీస్తు వెంబడి నడుస్తున్న మనము కూడా సత్క్రియలే మనకు ప్రత్యేకమైనవి. అందుకనే మనుష్యులందరి ముందు మీ సత్క్రియలను కనపడనీయుడి, దేవుని మహిమార్థమై మీ సత్క్రియలను కనపరచనీయండి అంటున్నాడు. ఉప్పుకు ఆ ఉప్పు యొక్క గుణము ఎలా ప్రత్యేకమైనదో, వెలుగుకు వెలుగు ఏ రీతిగా ప్రత్యేకమైన గుణము కలిగిందో, క్రైస్తవులమైన మనకు సత్క్రియలు అనేటివి అత్యంత ప్రాముఖ్యమైన ప్రియులారా. మనుషులందరి ఎదుట ఈ సత్క్రియ అనేటువంటి ఉప్పు, ఈ సత్క్రియ అనేటువంటి వెలుగు మనము ప్రకాశింపబడనీయాలి, కనపడనీయాలి. అప్పుడే మన క్రైస్తవ జీవితంలో సారము వెదజల్లబడుతుంది. అనేక మంది నేటి దినాలలో సత్క్రియలను మానుకుంటున్నారండి. ఎఫెసీయులకు రాసిన పత్రికలో రాయబడిన మాట ఏంటంటే, దేవుని చేత ముందుగా సృష్టింపబడిన, సృజింపబడిన, నిర్ణయించబడిన ఆ సత్క్రియలను చేయుటకై మనము నిర్ణయించబడ్డాం, మనం సృజింపబడ్డామని రాయబడింది. నీవు నేను మనము సత్క్రియలను చేసేవారిగా ఉండాలి. యేసు ప్రభువారు చెప్పిన ఉపమానం మీకు జ్ఞాపకం ఉందా? నేను చెరసాలలో ఉంటే మీరు నన్ను చూడడానికి రాలేదని, నేను అనారోగ్యమైతే నన్ను మీరు పరామర్శించలేదని, వస్త్రహీనుడైతే వస్త్రాలు వేయలేదని, నీ దాహం వేస్తే దాహాన్ని మీరు నాకు వేయలేదని యేసు ప్రభువారు అన్నప్పుడు వారు అన్నారు కదా, మేము ఎప్పుడు నీకు వేయలేదయ్యా అంటే, ఈయన అల్పులైన సహోదరులు ఒకరికి మీరు చేయలేదు కాబట్టి నాకు కూడా చేయనట్టే అన్నాడు. అంటే ఆ సత్క్రియలు అన్నవి ఏంటంటే దేవుడు మన దగ్గర నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. అవునండి, ప్రేమతోనూ సత్కార్యముల విషయములలోనూ మనం ఒకరిని ఒకరు పురికొల్పుకుంటూ ఈ సత్క్రియలను ముందుకు కొనసాగించవలసిన వారమై ఉన్నాం. ఈ లోకంలో మంచి క్రియలు జరిగించవలసిన వారమై ఉన్నాం. ఆ రీతిగా దేవుని యొక్క మహిమను ఈ లోకంలో కనపరిచేవారుగా నీవు నేను మనము ఉంటాం. కాబట్టి ఈ దినము నుండి మనమందరం క్రీస్తు యేసు అడుగుజాడల్లో నడుస్తూ సత్క్రియలను ఈ లోకంలో కనపరుస్తూ ఈ లోకానికి ఉప్పు వలెను, ఈ లోకానికి వెలుగు వలెను బ్రతకాలని నేను కోరుకుంటున్నాను. ఇట్టి కృప ధన్యత దేవుడు మనందరికీ దయచేయునుగాక. God bless you all.